చూస్తున్నాం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో మరో అరుదైన రికార్డు ఆవిష్కరణకు శ్రీకారం చుట్టారు. పోలవరం ప్రాజెక్టు స్పిల్ ఛానల్లో రికార్డు స్థాయిలో కాంక్రీట్ వేసేందుకు ఇవాళ ఉదయం 8 గంటలకు ప్రారంభించిన కాంక్రీట్ పనులు నిరంతరాయంగా సాగుతున్నాయి. రేపు ఉదయం 8 గంటల వరకు ఈ పనులు శరవేగంగా కొనసాగుతాయి. 24 గంటల్లో మొత్తం 30,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసేందుకు ఇంజనీర్లు, వేల మంది కార్మికులు శ్రమిస్తున్నారు. 24 మంది గిన్నీస్ బుక్ ప్రతినిధులు ఈ కాంక్రీట్ పనుల్ని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటివరకు 5,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పని పూర్తి చేశారు. రేపు ఉదయం 8 గంటలలోపు మరో 25,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పని పూర్తి చేయాలనే లక్ష్యంతో పనులు జరుగుతున్నాయి. దుబాయ్లో ఒక టవర్ నిర్మాణానికి 2017లో 36 గంటల్లో 21,580 ఘనపు మీటర్ల కాంక్రీట్ వేశారు. ఇప్పుడు ఆ రికార్డును 24 గంటల్లోపే అధిగమించేందుకు యత్నిస్తున్నారు. ఒక రోజులో మొత్తం 30,000 ఘనపు మీటర్ల కాంక్రీట్ వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రతి 15 నిమిషాలకోసారి గిన్నిస్ బుక్ ప్రతినిధులు కాంక్రీట్ పనుల లెక్కలను నమోదు చేసుకుంటున్నారు. అలాగే పనుల పురోగతిని గంట గంటకు గిన్నిస్ ప్రతినిధులు లండన్లోని తమ కార్యాలయానికి అందిస్తున్నారు. స్పిల్ ఛానల్ కాంక్రీట్ పనుల వీడియోను లండన్ పంపిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో భాగంగా 3 నెలల కిందట 24 గంటల్లో 11,158 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు. అలాగే గత నెలలో 11,289 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి ఆ రికార్డును అధిగమించారు. ఇప్పుడు ఏకంగా 30,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసేందుకు శరవేగంగా పనులు చేస్తున్నారు. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు వద్ద సిమెంటు, ఇసుక, ఇతర రసాయన మిశ్రమాలు కలిపి బ్లాచింగ్ ప్లాంట్లలో గంటకు 1560 ఘనపు మీటర్ల కాంక్రీట్ కలుపుతున్నారు. రేపు ఉదయం 8 గంటలకు ప్రపంచ రికార్డు పూర్తయిన తర్వాత కూడా కాంక్రీట్ పని మరికొన్ని గంటల పాటు కొనసాగించే ఆలోచనతో కూడా నవయుగ సంస్థ ప్రతినిధులున్నారు. పోలవరం కాంక్రీట్ పనుల్లో ప్రపంచ రికార్డు నమోదైతే రేపు పోలవరం ప్రాజెక్టు దగ్గర సీఎం చంద్రబాబు సమక్షంలో సంబరాలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఒక్కసారి పనులు జరుగుతున్న పోలవరం ప్రాజెక్టు వద్దకు మనం కూడా వెళదాం. అక్కడ మా రిపోర్టర్ శేషు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శేషు, పనుల పురోగతి ఎంతవరకు వచ్చింది? అక్కడ ఎంతమంది వర్కర్స్ పనిచేస్తూ ఉన్నారు?
పోలవరం ప్రాజెక్టు పనుల కంటే కూడా ప్రపంచ రికార్డు నెలకొల్పేందుకు ఇది ఒక మహా సంకల్పం అనుకోవచ్చు. పోలవరం ప్రాజెక్టు అనేది ప్రపంచ చరిత్రలో నిలిచిపోతుంది. మనం ఈ రికార్డు కనుక పూర్తయితే మనం పోలవరం ప్రాజెక్టు ఏదైతే గిన్నిస్ రికార్డు కోసం ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రాంతంలో ఉన్నాం. స్పిల్ ఛానల్ దగ్గర ఒకసారి మనం చూస్తున్నాం విజువల్స్ లో ఏ విధంగా కాంక్రీట్ అనేది నిర్విరామంగా కాంక్రీట్ అనేది వేస్తున్నారో చూస్తున్నాం. ఈ విధంగా టెలి బెల్ట్ అంటాం. ఈ టెలి బెల్ట్ అనే యంత్రం దాదాపు 40 కోట్ల ఖరీదు ఉంటుంది. ఈ యంత్రం ద్వారా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ప్రతి బ్లాక్ లో కూడా ఒక
లో కూడా 100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ని వేస్తున్నారు. ఇలా మొత్తానికి రేపు ఉదయం 8 గంటల లోపు 30,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ను స్పిల్ ఛానల్లో వేయాలనేది టార్గెట్. అదే కనుక పూర్తయితే ప్రపంచ రికార్డు నెలకొల్పుతుంది పోలవరం ప్రాజెక్ట్. ఇక్కడ అధికారులు ఉన్నారు, నవయుగ సంబంధించిన అధికారులు ఉన్నారు, మనం మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎలా జరుగుతుంది ఇది? ఇప్పటివరకు ఎన్ని క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు?
ఇప్పటి వరకు పొద్దున 8 గంటల నుంచి 4 గంటలు అవుతుంది యావరేజ్. 4 గంటల నుంచి దాదాపు 6,000 క్యూబిక్ మీటర్లు 4 గంటల్లో గంటకు యావరేజ్గా 15,000 దాటి వస్తుంది. బాగా పర్ఫెక్ట్ నడుస్తుంది. దీనికి సంబంధించి మేము ఎక్విప్మెంట్స్ అన్ని, ఈ బూమ్ ప్లేసర్స్, ఈ ట్యూబ్ మార్కర్స్ అన్ని, బూమ్ ప్లేసర్స్ కొన్ని చైనా నుంచి, కొన్ని జర్మనీ నుంచి అన్ని ఇంపోర్ట్ చేస్తున్నాము. దీన్ని ప్లానింగ్, ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్ చేసుకునేది ఒక క్రెషర్స్ వచ్చేది ఒక 10 క్రెషర్స్ దీనికి కావాల్సిన అగ్రిగేట్కి 750 TPH plus 250 TPH, 350 TPH crushers plus ఒక 10 బ్యాచింగ్ ప్లాంట్లు. ఒక ప్లాంట్, ఒక బ్యాచింగ్ ప్లాంట్ వచ్చేసి 120 క్యూబిక్ మీటర్స్ ఒక 3 plus 440, 240 cubic metres 4, 5 అలా అన్ని ప్లాంట్లు 10 ప్లాంట్లు ప్లస్ దీని కాంక్రీట్
అంటే ఇక్కడ బ్లాకులుగా విభజించారు. మొత్తం ఎన్ని బ్లాకులు ఉన్నాయి మొత్తం మీద స్పిల్ ఛానల్లో ఈ రికార్డు కోసం ఏర్పాటు చేస్తున్నారు?
ఈ రికార్డు కోసం 306 బ్లాకులు పెట్టాం. ఈ రికార్డుకి 300
300 బ్లాకులు, ఒక బ్లాక్ కి
బ్లాకులు, ఒక బ్లాకు 100 క్యూబిక్ మీటర్ 30,000 ఆవరేజ్ పెట్టి ఈ విధంగా కాంక్రీట్ పొద్దున్న నుంచి మా ప్రోగ్రెస్ ప్రకారం అన్ని మిషన్ సహకరించి నడిస్తే ఈజీగా 3,000 క్యూబిక్ మీటర్ ఈజీగా 30,000 క్యూబిక్ మీటర్ క్రాస్ చేసేస్తాం ఈజీగా
అంటే ఇప్పటి వరకు కూడా మీరు 6,000 క్యూబిక్ మీటర్లు అంటే మంచి స్పీడ్ గా వెళ్తుంది. ఇంకా అనుకున్న దానికంటే కూడా ముందే మీరు టార్గెట్ రీచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి
అనిపిస్తుంది మాకు కూడా. 24 గంటలు అనుకున్నాం కానీ 20 గంటల్లోనే 28,000 టార్గెట్ చేయాలని మాకు ఉంది, చేసేస్తాం మాక్సిమం.
ఏదైతే ఆ పాయింట్స్ నుంచి ఇటు ఇసుక, కంకర ఇవన్నీ కూడా మిక్స్ చేసి తీసుకురావాలి. ఇదేదైనా టైం గ్యాప్ లో ఎక్కడైనా యంత్రాలు కానీ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కదా, దీనికి ఏమైనా ఏర్పాట్లు చేశారా?
యంత్రాలు ఇబ్బంది పడకుండా టీఎంసీ కాన్సర్ట్.
మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసుకోవడానికి ఆల్రెడీ ఒక 5-6 ఎక్స్ట్రా పెట్టుకున్నాం. 70 ట్రాన్స్ఫర్ మిక్చర్స్, అజిటర్స్ ఒక 25 అజిటర్స్ పెట్టుకున్నాం. 20 అజిటర్లు రన్నింగ్లో పెట్టి 5 స్పేర్ పెట్టేసాం. ప్లస్ డంపర్స్, ఒక డంపర్తో కూడా కాంక్రీట్ నడుస్తుంది. డంపర్లు కూడా ఒక 5-6 ఎక్కువ పెట్టుకునేసి 22 డంపర్లు పెట్టాం. ఇవన్నీ పెట్టుకొని కావాల్సినంత స్పీడ్గా జరగడానికి అన్ని ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాం. ఏ యంత్రాల్లో ఏ విధమైన ప్లాంట్స్ కానీ ఏ విధమైన మిషనరీ ఏ 1 అవర్ కాదు 3 అవర్స్ 4 అవర్స్ బయట అయినా ఆల్టర్నేటివ్ పెట్టుకోవడానికి ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టుకున్నాం.
మీరు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సంబంధించిన ఆ సిబ్బందికి మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు ఇక్కడ జరుగుతున్నదంతా కూడా?
పర్ఫెక్ట్గా ఉంది సార్. కాంప్రమైజ్ కానీ పద్ధతి గిన్నిస్ బుక్ రికార్డు కోసమే. ప్లస్ ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ గిన్నిస్ బుక్ రికార్డుకు ప్రయత్నించి ముందుకెళ్తుంది అంటే దాన్ని మనం చెప్పుకోదగింది. ప్రతి ఆంధ్ర పౌరులు ఎవరైనా సరే కంపల్సరీ దాని గురించి ఆలోచన. అందులో మా నవయుగ ఎన్ఈసి కంపెనీ, నవయుగ కంపెనీకి ఇంత టార్గెట్ రావడం, ఇంత వర్క్ రావడం, ప్లస్ ఇది మేము రీచ్ అవ్వడం is a great అని నేను చెప్పుకుంటున్నాను సార్.
చూస్తున్నాం స్పిల్ ఛానల్ వద్ద గిన్నిస్ రికార్డు కోసం జరుగుతున్న ఒక మహా సంకల్పాన్ని, పోలవరం ప్రాజెక్టు దగ్గర జరుగుతున్న ఈ భారీ ప్రయత్నాన్ని మనం చూడొచ్చు. బ్లాకులుగా విభజించారు ఈ స్పిల్ ఛానల్లో. మొత్తం 100 బ్లాకులు ఏదైతే మొత్తానికి ఈ ప్రాంతం అంతా కూడా ఏదైతే టార్గెట్ పెట్టుకున్న స్పిల్ ఛానల్ ప్రాంతం అంతా కూడా మొత్తం 300 బ్లాకులుగా విభజించుకున్నారు. ఈ బ్లాకుల్లో ప్రతి బ్లాక్ లో కూడా ఒక 100 ఏదైతే క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ అయితే వేస్తారు. ఈ విధంగా ఈ 300 బ్లాక్లు కూడా ఫిల్ అయితే టార్గెట్ పూర్తయినట్టే, ప్రపంచ రికార్డు పూర్తయినట్టే. మీరు చెప్పండి, ఎలా ఉంది అసలు ఈ రోజు ఇది ఒక టార్గెట్ గా పెట్టుకున్నారు, అంతా కూడా ఇదే పని మీద ఉన్నారు మొత్తం కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో.
యాక్చువల్గా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టు 6000 క్యూబిక్ మీటర్లు 4 గంటలు అయింది. అంటే గంటకి 1500 క్యూబిక్ మీటర్లు అవుతుంది. ఇదే స్పీడ్లో వెళ్తే 20 గంటల్లో రీచ్ అవుతారు. సో ఓవరాల్గా మనం సేఫ్ సైడ్గా చూసుకున్న రికార్డ్ ఏది ఏమైనా సరే 100 ఆరైనా 600 అయినా ఈ రికార్డ్ ఎవరు ఆపలేరు. 100% ఇది రీచ్ అయ్యే తీరుతాం.
ఈరోజు దుబాయ్ తర్వాత రికార్డు ఇండియా, అందులోనూ ఏపీకి దక్కబోతుంది ప్రధానంగా, అందులో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. దీనికి మీరు ఏ విధంగా కసరత్తు చేశారు? ఈ రోజు ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈ ప్రాసెస్ నడవడానికి ఏం ప్రయత్నం చేస్తున్నారు?
ఇందులో ఈ క్రెడిట్ చూసుకుంటే మా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీధర్ గారు, కొంతమంది డైరెక్టర్లు ఉన్నారు, వై రమేష్ గారు అండ్ సిరాజ్ గారు, వీళ్ళందరూ
నవయుగ టీం అంతా ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ ఆల్మోస్ట్.
సార్ 3600 మంది labour, maximum 1000 to 1500 staff, company staff, మొత్తం టోటల్ కంపెనీ ఎక్విప్మెంట్ 4000 పైన ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ప్లానింగ్ చేసుకొని 4000 పైన అందరినీ ఒకే షిప్లో పెట్టేసి 24 అవర్స్లో ఈ టార్గెట్ కంప్లీట్ చేయాలని అందరినీ ప్రొవైడ్ చేసుకున్నాం.
ఒకసారి మీకు మన కెమెరామెన్ మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక టెలి బెల్ట్. టెలి బెల్ట్ ద్వారా కాంక్రీట్ అనేది ఇక్కడ ఒక బ్లాక్ లో వేయడం జరుగుతుంది. ఆ టెలి బెల్ట్ లోంచి వస్తున్న కాంక్రీట్ ఒక బ్లాక్ లోకి వెళుతుంది. ఆ బ్లాక్ ఆ విధంగా నిండిపోతుంది. ఒక బ్లాక్ అలా నిండిందంటే 100 క్యూబిక్ల కాంక్రీట్ అనేది ఈ ఏదైతే స్పిల్ ఛానల్లో ఉన్నట్టే.
ఆ విధంగా బ్లాకులుగా విభజించి ఈ టార్గెట్ ని పూర్తి చేస్తున్నారు. ఈ టెలి బెల్ట్ ఎంత ఖరీదు ఉంటుందండి?
40 లక్షలు ఉంటుంది, 47 కోట్లు ఉంటుంది, సారీ 47 crores ఉంటుంది.
ఎక్కడి నుంచి దీన్ని తీసుకొచ్చారు?
ఇది జర్మనీ
జర్మనీ నుంచి తీసుకొచ్చిన ఈ టెలి బెల్ట్ 40 కోట్లు ఉంటుంది. అంటే ఇది నిర్విరామంగా పనిచేస్తుందా? 24 గంటల టైం,
24 గంటలు కంపల్సరీ పని. ఇలాంటివి ఇది ఒకటి కాదు సార్, ఇంకొక 4 పెట్టాము, మొత్తం 5 పెట్టాము. ప్లస్ సాని పుజ్ మామూలుగా బోమ్ ప్లేసర్స్ అని తీసుకున్నాము, చైనా నుంచి తెప్పించాము. ఈచ్ వన్ 6 crores ఉంటుంది అది. అలాంటి ఒక 2 36 మీటర్ స్వింగ్ స్టార్టర్ నుంచి పథకం అవి ఒక 2, పుజ్ మాస్టర్ నుంచి 42 మీటర్ అవి ఒకటి, ప్లస్ ఎక్కువ సాని బోగన్ అని హెవీ స్టిక్ హెవీ బూమ్స్, అలాగే 350 excavators heavy long stick long booms, అలాంటి ఎక్విప్మెంట్ అన్ని పెట్టుకొని కావాల్సిన ప్రోగ్రామ్ ప్రకారం ఒక 20 జేసీబీలు, ఒక 20 ఎక్స్కవేటర్లు, మామూలు నార్మల్ ఎక్స్కవేటర్లు అన్నీ ప్రొవైడ్ చేసుకునేసి ప్లాన్ ప్రకారం జరిగిపోతుంది. మాకు ఏదైనా 4 మిషనరీ ఏదైనా బ్రేక్ డౌన్ అయినా కూడా ఆల్టర్నేటివ్ పెట్టుకోవడానికి మేము ప్రొవైడ్ చేసుకొని ప్రతిదీ మామూలుగా ప్రోగ్రామింగ్ చేసుకొని పర్ఫెక్ట్ నడుస్తుంది. 100% ఇది రీచ్ అయిపోతాము. నవయుగ కంపల్సరీ వరల్డ్లో ఒక నేమ్ నిలబడిపోతుంది. ఇది పర్ఫెక్ట్ 100%.
మిక్స్ చేసిన కాంక్రీట్ ని ఇక్కడ వరకు తీసుకురావాలి. ఈ ప్రాసెస్ లో అది ఎంత టైం పడుతుంది? ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా, అంటే ఎక్కడ ఆటంకం లేకుండా వెహికల్స్ అవన్నీ సంబంధించి వీటికి ఏమైనా ముందుగా ప్లానింగ్ చేశారా?
దీనికి ప్లానింగ్ చేసుకున్నాము. యాక్చువల్గా మనకు ఒక 70 ట్రాన్స్ఫర్ మిక్చర్స్ 70 నడుస్తున్నాయి. ఆల్టర్నేటర్ ఇంకో 5 పెట్టుకున్నాము. ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ చేసుకునేటట్టు. దీనికి అజిటర్స్ వచ్చేసి ఒక 20 పెట్టాము. ఆల్టర్నేటర్ వాటికి కూడా 4-5 ఎక్స్ట్రా వెహికల్ పెట్టుకున్నాము. ఈ డిస్టెన్స్ వచ్చి 1.5 కిలోమీటర్ టు 2 కిలోమీటర్ రీచ్లోనే ఉంది. ఈ రీచ్కి సరిపోయేంత మిషనరీ అజిటర్స్, డంపర్స్ ఒక 25 dumpers plus TBM transfer mixers ప్రతిదీ పెట్టుకుని కంపల్సరీ రీచ్ అయిపోతాము. ఇప్పుడు నడిచిన ప్రోగ్రెస్ ప్రకారం ఒక 6,000 నడిచింది. 6 గంటల్లో ఒక 6,000 వేసాము, 4 గంటల్లో సారీ. ఇదే ప్రకారంగా ముందుకెళ్తే 30,000 క్యూబిక్ మీటర్లు వచ్చేసి మేము 24 గంటలు 30,000 కూడా రీచ్ ఈజీగా అయిపోతాము 100%. ఏ మిషనరీ సహకరించకపోయినా అయిపోతాం. ఎందుకంటే మేము పెట్టుకున్నాం.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు గిన్నీస్ రికార్డు కోసం అయితే ప్రయత్నం జరుగుతుంది, కానీ పోలవరం ప్రాజెక్ట్ అంటే ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, క్వాలిటీ కూడా అంతే ముఖ్యం. మరి క్వాలిటీ కంట్రోలింగ్ ఎలా దీని మీద పర్యవేక్షణ జరుగుతుంది? ఇంత భారీ స్థాయిలో మీరు కాంక్రీట్ అనేది వేయడం జరుగుతుంది కాబట్టి 30,000 క్యూబిక్ మీటర్లు అంటే క్వాలిటీ ఎలా మెయింటైన్ అవుతుంది, దాన్ని ఎలా పర్యవేక్షిస్తున్నారు మీరు?
క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు సార్. డిపార్ట్మెంట్ మనకి ఏదైతే రికమెండ్ చేసి అదే విధంగా ఏదైనా సరే water, cement, metals, aggregates, everything each పక్కా ఆల్రెడీ మేము ఒక 10 days before నుంచి ప్లాన్ చేసుకొని ప్రతిదీ స్టాక్ పెట్టుకుని సిమెంట్ కానీ అగ్రిగేట్స్ కానీ మాకు 10 క్రెషర్స్ ఉన్నాయి. ఒక ఈచ్ వన్ ఒక 750 TPS crushers కూడా ఉన్నాయి మా దగ్గర. 750 చాలా పెద్ద crushers, 750 ton per hour crushing చేసే క్రెషర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మాకు ఏ దాంట్లో కాంప్రమైజ్ అవడం లేదు. ప్రతి ఒక్క మెటీరియల్ కంపల్సరీ మా దగ్గర స్టాక్లో దీనికి కావాల్సినంత మెటీరియల్ మేము స్టాక్ పెట్టుకున్నాం.
ఇన్ని వేల క్యూబిక్ మీటర్లు కౌంట్ చేయాలంటే సిమెంట్ దగ్గర నుంచి కాంక్రీటు, అందులో వాడే వాటరు, ఇవన్నీ కూడా ఎలా ఏదైతే ప్రామాణికంగా తీసుకుంటున్నారు, వీటిలో ఎలా కొలత జరుగుతుంది?
ఆల్రెడీ ప్రతి ఒక్క ప్లాంట్కి వేయింగ్ ఉంటుంది సార్. వేయింగ్ నుంచి ప్రతి బ్యాచ్ ఈక్వల్ బ్యాచ్ ఒక 2 MQ plant నుంచి ఒక బ్యాచ్ కాంక్రీట్ వేసిందంటే దానికి ఇమీడియట్లీ మనకు ఆల్రెడీ రిపోర్ట్ బయటకు వచ్చేస్తుంది. వాటర్ ఎంత వచ్చింది, ఒక ఎంక్యూబ్లో వాటర్ సిమెంట్ ఎంత వచ్చింది, ప్రతిదీ ఒక రికార్డ్ బయటకు వచ్చేస్తుంది, స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ చూసేసి ఎవరైనా సరే మాకు దగ్గర కాపీ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్. దాంట్లో కాంప్రమైజ్ ఉండదు. మనం ఏమన్నా ఏం చేయడానికి సంథింగ్ ఏముండదు, పక్కా రికార్డ్ బయటకు వస్తుంది. ఆ రికార్డ్ చూసుకోవాల్సింది కంపల్సరీ.
Thank you sir. చూస్తున్నాం మనం ఏదైతే పోలవరం ప్రాజెక్టు దగ్గర పరిస్థితి, ప్రపంచ రికార్డు సాధించేందుకు పోలవరం అనేది ఇటు ప్రపంచ చరిత్రలోనే నిలిచేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటివరకు కూడా వారు ముందుగా ఏదైతే నవయుగ సిబ్బంది అనుకున్నారో దానికంటే కూడా ఇంకా ఎక్కువగా కాంక్రీట్ ని ఈ ప్రాంతానికి, స్పిల్ ఛానల్ ప్రాంతానికి అయితే తీసుకొచ్చి కాంక్రీట్ ఇక్కడ వేస్తున్నారు. దాదాపు 6000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ని ఇప్పటివరకు కూడా ఈ బ్లాకుల్లో వేయడం జరిగింది. అంటే దాదాపు 4 గంటలకు 6000 క్యూబిక్ మీటర్లు వేశారంటే 24 గంటల సమయం పెట్టుకున్నాము. 24 గంటల్లో 30,000 క్యూబిక్ మీటర్లు టార్గెట్ గా పెట్టుకున్నాము. కానీ అనుకున్న సమయానికంటే ముందే మేము రికార్డు పూర్తి చేస్తామని ఇటు నవయుగ సిబ్బంది చెప్తున్నారు. ఒక పక్క భారీ యంత్రాలు, మరో పక్క ఎక్కడా కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా ఎప్పటికప్పుడు సిబ్బంది, అదే విధంగా ఒకవేళ యంత్రాలు ఏమైనా టెక్నికల్ గా సమస్య వస్తే ఆ మరొక యంత్రాలు కూడా, భారీ యంత్రాలు కూడా సిద్ధం చేయడం జరిగింది. ఒకసారి మీకు విజువల్స్ లో చూడొచ్చు. ఇది ఒక టెలి బెల్ట్ ద్వారా ఏ విధంగా కాంక్రీట్ ని ఏదైతే ఆ కాంక్రీట్ ని ట్యాంకర్లు లారీల ద్వారా తీసుకొచ్చిన కాంక్రీట్ ని ఏ విధంగా బ్లాకుల్లో వేస్తున్నారని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మనకి కనిపిస్తుంది అక్కడ టెలి బెల్ట్ లో అక్కడ కాంక్రీట్ వేస్తున్నారు. లారీల ద్వారా ట్యాంకర్ల ద్వారా తీసుకొచ్చిన కాంక్రీట్ మిక్సింగ్ ని ఆ టెలి బెల్ట్ లో వేస్తున్నారు ఆ యంత్రం ద్వారా. అక్కడి నుంచి ఆ టెలి బెల్ట్ లో పడ్డ ఏదైతే కాంక్రీట్ మిక్సింగ్ అంతా కూడా ఈ టెలి బెల్ట్ లో పడ్డ మిక్సింగ్ అంతా కూడా బెల్ట్ లో మూవ్ అవుతూ వచ్చి ఈ విధంగా ఏదైతే ఈ బ్లాకుల్లో ఉందో ఆ బ్లాకుల్లో నింపబడుతుంది. ఇలా టెలిబెల్ట్ లాంటి 40 కోట్ల ఖరీదు చేసే టెలిబెల్ట్ లాంటి యంత్రాలు దాదాపు 4 యంత్రాలు సిద్ధంగా ఉంచారు. ఏదన్నా ఒక యంత్రము పనిచేయని పరిస్థితి ఉంటే వెంటనే మరొక టెలిబెల్ట్ యంత్రాన్ని కూడా రంగంలో దించే పని అయితే జరుగుతుంది. చూస్తున్నాం మనం ఈ విధంగా బ్లాక్ పూర్తి అయిపోవచ్చింది. ఆ విజువల్స్ మనం క్లియర్ గా చూడొచ్చు. ఒక బ్లాక్ లో కాంక్రీట్ ని పూర్తిగా నింపేశారు. అంటే 100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ అనేది ఈ బ్లాక్ లో పట్టేసింది. ఈ విధంగా మొత్తం 30 బ్లాక్లు అయితే ఈ స్పిల్ ఛానల్లో ఏర్పాటు చేసుకున్నారు. బ్లాకుల వారీగా కాంక్రీట్ ని నింపుకుంటూ వస్తున్నారు. విజువల్స్ లో మనం చూడొచ్చు ఏ విధంగా టెలి బెల్ట్ ద్వారా ఆ లారీల ద్వారా వచ్చిన కాంక్రీట్ మిక్సింగ్ అంతా కూడా బ్లాక్ లో ఏ విధంగా పడుతుంది, బ్లాక్ లో ఏ విధంగా నిండుతుంది అనేది కూడా మనం చూడొచ్చు. అదే విధంగా ఇక్కడ బ్లాక్ లో పడ్డ ఏదైతే ఆ మిక్సింగ్ అంతా కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే గిన్నిస్ బుక్ సిబ్బంది కూడా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎన్ని బ్లాక్లు ఏర్పాటు చేసుకున్నారు, ఇప్పటివరకు ఎన్ని ఫిల్ అయినాయి అనేది కూడా గంటల వారీగా వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా వీడియో రికార్డ్ చేస్తున్నారు. ఆ సమాచారాన్ని లండన్ పంపిస్తున్నారు. ఈ విధంగా అందరూ కూడా కమ్యూనికేషన్ తో ఈ ఎట్టి పరిస్థితుల్లో
రికార్డు సాధించాలి. ప్రపంచంలోనే polavaram project ముఖ్యంగా ఈ నవయుగ అనేది ఇది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ రికార్డుని. అదే విధంగా ప్రయత్నం చేస్తుంది. రేపు ఉదయం 8 గంటల లోపు 30,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేయడం కనుక స్పిల్ ఛానల్లో పూర్తయితే నిజంగా ఇది అద్భుతమైన
జయ విహంగమై ఉత్తుంత తరంగమై వ్యక్తిగత, కుటుంబ, సమాజ.
జరగలేదు.
ఏపీలో అది మొదటిసారి జరుగుతుంది. గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కడం జరుగుతుంది. చూస్తున్నాం మనం ఏదైతే పూర్తిగా నిండిన బ్లాక్ ని మనం విజువల్స్ లో చూడొచ్చు. కాంక్రీట్ తో ఇలా బ్లాకుల వారీగా నింపుకుంటూ వస్తున్నారు. ఎన్ని బ్లాకులు ఏర్పాటు చేశారనేది కూడా పూర్తి స్థాయిలో అధికారులు కూడా అక్కడికి వచ్చిన నిపుణులు కూడా సమాచారం తీసుకున్నారు. మరో పక్క నిర్విరామంగా పనిచేస్తున్నారు. దీనికి సంబంధించి సిబ్బంది, కార్మికులంతా కూడా ఎప్పటికప్పుడు ప్రతి బ్లాక్ దగ్గర కూడా ఆ బ్లాక్ నిండే వరకు 100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ అందులో ఫిల్ అయ్యే వరకు కూడా ఒక పక్క ఏ మాత్రం కూడా కాంక్రీట్ తీసుకురావడంలో కానీ
తీసుకురావడంలో కానీ మిక్సింగ్ తీసుకురావడంలో కానీ ఆలస్యం జరగకుండా మరోపక్క ఇబ్బందులు లేకుండా కూడా అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో టార్గెట్ పూర్తి చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
Right, okay okay Seshu, okay Seshu, thank you.